Okay, hi friends, welcome to Surendra Allagadda. అందరికైతే ముందుగా గుడ్ ఈవినింగ్ అనమాట. సో ఈరోజు వచ్చేసి ఏంటంటే మా ఊర్లో పెద్ద గాలి వాన పడేసింది అనమాట. సో ఏంటంటే ఈరోజు మాకు జస్ట్లో మాకు కొంచెం ప్రమాదం తప్పింది ఫ్రెండ్స్. ఆ ప్రమాదం ఆ ప్రమాదం ఏంటనుకుంటున్నారా? మేము చేను అయితే కోపించాము. సో ఏంటంటే కంకులు ఈరోజు ఏరిచ్చామన్నమాట. ఈరోజు కానీ ఏరికుంటే మళ్ళీ టూ డేస్ ఆగి ఉండేవాళ్ళం. ఇప్పటికే వారం ఆగామన్నమాట. అంటే కోసిన తర్వాత కంకులు కాల్చి వాటిని మళ్ళీ ఏరించుకోవాలి, మిషన్ అయితే రాదు కాబట్టి. ఇంకా అవి ఈరోజు ఏరిచ్చేసినాము. పొద్దున అందరం వెళ్ళాము, ఒక నలుగురు కూలీలను పిలుచుకున్నాము, వాళ్ళతో పాటు వెళ్ళాము. చేను దగ్గర పని అంతా చేసుకున్నాము. అంతా బాగానే ఉంది కానీ పని కూడా ఏం కష్టం అనిపించలేదు. కానీ ఒకటి మైనస్ పాయింట్ చేసిన ఫ్రెండ్స్, కాళ్ళకు చెప్పులు వేసుకోకుండా పోయినా. సో ఏంటంటే అరికాళ్ళు అంత బాగా నొప్పి పెడుతుంది. అంటే అవి పెద్దలు పెద్దలు ఉంటాయి కదా, ఆ పెడ్డలలో నడిచేసరికి దానిలో కాళ్ళు కాలినాయి. ప్లస్ వచ్చేసి ఆ పెడ్డలు అనేవి కాళ్ళకు గుచ్చుకున్నాయి అనమాట. దాని తర్వాత బాగా అరికాళ్ళు నొప్పి నొప్పులు వస్తున్నాయి. అంతకుమించి ఇంకా పని ఏం పెద్ద కష్టమేం లేదు. సింపుల్గా పొద్దున్నే ఎనిమిదికి వెళ్ళినాము, పదకొండు కల్లా అయిపు చేసుకుని వచ్చామన్నమాట. సో ఏంటంటే ట్రాక్టర్లో కంకులన్నీ ట్రాక్టర్కి వేసి ఇంటికి కూడా తీసుకొచ్చేసినాము. అక్కడ రోడ్డు సైడ్ వేసేసి వాటికి పట్టలు అయితే కప్పెట్టి వచ్చేసాం అనమాట. ఈవినింగ్ టైంలో వెళ్ళి గాలి గాలి చూసి. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే ఇక్కడ మనకి బర్రెల కొట్టం ఉంది కదా, పెద్ద
ఫ్రెండ్స్, ఈ పట్ట అయితే అంత చినిగిపోయింది సార్. వా గాలి వాన ఎంత పెద్ద గాలి అంటే అక్కడ చూడండి ఎంత రాని చినిగిపోయిందో.
పెద్ద గాలి వాన ఫ్రెండ్స్. రెండు పిడుగులు కూడా పడినట్టుండే మా సైడ్, పెద్ద ఉరుములు వచ్చేసినాయి.
అక్కడ చూడండి ఎట్ట చినిగిపోయిందో పట్టల్లా.
కరెంట్ వస్తుందో రాదో డౌట్. సో ఏంటంటే అదృష్టవశాత్తు ఏంటంటే మనం కొంచెం పెద్దగా వేసుకున్నాం అంటే ఒక పక్క చినిగిపోయినా ఏం బాధ లేదులేండి, తడిసిపోవు. కానీ మెయిన్ మెయిన్
బాధ లేకుండా ఎట్టుంటుంది? అది బాగుండే పట్ట చినిగిపోయింది.
ఓ ఇప్పుడు ప్రస్తుతానికైతే బర్రెలకెళ్ళి చినగలేదు కదా.
అంతే అంతేలే నీకు. ఈ ఈ గుంజలు కొట్టేయాలి ఫ్రెండ్స్, గుంజలు కొట్టించి కొట్టం మార్చాలా, ఎందుకంటే వచ్చేది గాలి వాన కాబట్టి కొట్టం మార్చాలా.
సో ఏంటంటే అది కూడా త్వరలో అయిపోతుంది. ఆల్రెడీ ఏంటంటే మా అక్క వాళ్ళని పిలిచాము అన్నమాట. పిలిచాము.
మీకు అర్థమవుతుంది ఇక్కడ చూడండి ఎంత గోడ దర్శిందో అంత అంత గోడ దర్శనకి ఎంత పెద్ద గాలి వాన వచ్చిందో మీకు అర్థం కాలేదు.
కొట్టం
అంత పెద్ద వాన వచ్చింది మాకు.
రెండు పిడుగులు పడ్డాయి ఫ్రెండ్స్, ఎక్కడ పడ్డాయో తెలీదు.
ఒకటి ఇటు సైడ్కి వచ్చింది, ఒకటి ఇటు సైడ్కి వచ్చింది. ఇటు సైడ్కి వచ్చింది అయితే పెద్దగా వచ్చింది డమ్మా అని.
సో ఏంటంటే ఈరోజు పెళ్ళికి వెళ్ళాల్సినది మిస్ అయిపోయింది. ఇంకా పూలన్నీ
ఫ్రెండ్స్ పెళ్ళికి ఎలా చెప్పి చీర కుట్టించింది, పువ్వులు అల్లింది.
ముందు మురిసిందమ్మ పండగ ఎరగదా లేదు, ముందు మురిసిందమ్మ పండగ ఎరగదని. సో ఏంటంటే మా ఫ్రెండ్ వాళ్ళ తమ్ముడి పెళ్ళికి ఇన్వైట్ చేశారనమాట. వాళ్ళు ఈరోజు తలంబ్రాలు, కానీ మాకు ఈరోజు మిషన్ అన్న ఫోన్ చేసి
ఫస్ట్ నైట్ వదిలేరబ్బా.
బా ఫస్ట్ నైట్ ఈడ కదబ్బా, వాళ్ళ పెళ్లి కూతురులు ఊర్లబ్బా.
అయితే అల్లే అయితే ఈడైతే పోదామని సున్నికి.
సో ఏంటంటే పోయి చూసేద్దామని అంటే మనమే వాళ్ళే ఫస్ట్ నైట్ allagadda చూస్తామా ఏంది?
నువ్వు అట్లనే పోదులంటే
బయట చేసే ఫంక్షన్ చూస్తామా?
అవునా? నేను ఫస్ట్ టైం నుండికైనా పోదులు అంటే నువ్వు ఇటు పెడితే
నువ్వు చూస్తే తట్టుకుంటుందే అది. ఫ్రెండ్స్ మళ్ళీ వచ్చేసి పూల మొక్కలకి కొంచెం మందు కూడా వేసాడు అనమాట.
మందు అంటే వాన పడుతుంది కదా, పనుల పని చేసేసా ఫ్రెండ్స్.
మన చిట్టుకులు అవి చెత్త అంతా ఎదురుదామని నేను పొద్దున అంతా కుప్ప చేసిన, కానీ
ఈ చూడ ఈ చూడండి ఎన్ని కుప్పు కూర్చున్నాయో, ఒకేసారి ఏడు ఎనిమిది ఉన్నాయి చూడండి.
అదంతా చూపి ఏ స్వామి ఎంత బాగుంది చూడు.
బా ఈ కలకంబరాలు పొదైపోయినాయి ఫ్రెండ్స్, వీటి పీకేయాలా.
పీకేస్తావు ఇప్పుడు కాదు, వానకాలం తీసేసి అటు సైడే వేయాలి మనం.
ఇక్కడ చూడండి మళ్ళీ ఇది చూడండి ఇలా ఇలా ఎన్ని వచ్చినాయో. అంటే ఫ్రెండ్స్ ఇంటికాడ ఉన్నామంటే మనం చెట్లు అన్నీ బాగుపడతాయి అనమాట. ఇంటికాడ
సో ఆ చెత్త అంతా దొబ్బినా నేను బాగుంటుంది.
మీ గార్డెన్ నీకు నచ్చే చెట్టు కరివేపాకు చెట్ట పీకినావుది,
సో ఇప్పుడు ద- వర్షానికి దాని మీద ఉండే దుమ్ము ధూళి అంతా పోయి ఉంటుంది. ఆకు మీద ఉండేది ఆకులు శుభ్రం అయిపోయినాయి, పచ్చగా అయిపోయింది.
దాని మీద ఏం దుమ్ము పడతాయి? ఈడేమైనా లారీలు ఆటోలు పోతున్నాయి దుమ్ము నీకు?
అట్టైనా కానీ దుమ్ము దుమ్మే కదా, పట్టుకొని వేసుకుంటాం కదా.
ఓ
పొలం
ఏం ఏం భూ కట్టలే, ప పనికి రావద్దు అంటే రాలే కానీ భూ పెట్టాలి నీకు.
చూపి
ఏంది? ఓహో పొద్దునేమో సంకలాలు నచ్చినాయి, ఇప్పుడు నుంచి చేతులు నచ్చినాయి, ఇంకొక సేపు ఉంటే ఇంకేమైనా నచ్చాయి.
ఏమైనంటే ఏంది ఎప్పటి మాట్లాడుతున్నా?
అదే ఏమైనా నచ్చాయి అని చెప్తానా?
ఏం చేస్తావు అట్ట అయిపోతుంది మీ ఆయన, అది ఇదే అయిపోతున్నాడమ్మా.
ఏంది అది ఇది చెప్తున్నాడు అంటే ఏంది అది ఇది ఏదంటే ఏంటంటేనే
ఇది
పోగొడుతున్నాడు అంటుంది.
మీకు కొంచెం కావాలి అక్క చెల్లెలకి ఇచ్చా
మాకు ఎంటుకలే నాయన.
వద్దు
కుక్కలు కట్టదు
ఉండలే పొద్దునంటేనే.
నల్ల కుక్క కాదు నువ్వా?
కింద ఇలా కుడుంబకిడి ఉడుము.
ఓకే ఫ్రెండ్స్, పొద్దున ఏంటంటే పనికి వెళ్దామని మా అక్క పిలిచాడు అనమాట. సో వదినే అనకుండా అక్కడికి వెళ్ళి కుక్క ఓ ఎర్ర కుక్క అంటున్నాడు.
చెయ్యి బాగా
పరక తీసుకుని బయటకు వచ్చింది.
ఎందుకు చెప్తలేమే,
సో ఏంటంటే సీరియస్ గా తీసుకోకండి, ఇది వాళ్ళిద్దరి మధ్య ఉండే కామెడీ అనమాట.
ఏంది చేయి నచ్చుతుంది, చేయి నచ్చుందే తీసి పక్కన రా కొంచెంసేపు
ఏడతో రాదు అది.
తీద్దాంలే కత్తి
ఏ ఇప్పుడు మొదలెట్టుంటే చెత్త అంతే నీకే.
బుదినేవా?
ఈ టైంలో ఎవరు బోల్
పొద్దున్న నుంచి నీ చెల్లెలు పొయ్యి పొయ్యి మీద భూ పెడితే కనీసం అదన్నా ఉగ్గానే తినది. నేను మచ్చుకు తగ్గిన అదే లావ్ అవుతుంది.
లావైన తగ్గిపోయినంగా
ఏం కాదు.
బా అదే నా ఉగ్గానైనా దుబ్బి తినింది, నీ కొడుకు వచ్చి నా ఉగ్గాన్ని దుబ్బి తినే,
ఉగ్గాని ఎప్పుడు తిన్నానే, కూలీలకే సరిపోయా. అది కాదు ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి
నా ఉగ్గాని కూడా లేదు.
మధ్యాహ్నం ఇటు వచ్చిండు నీ కొడుకు.
ఏంటంటే ఈవినింగ్ టైంలో అబ్బా వాడు తినిండు, ఉగ్గాని తినిండు, ఉబ్బో తినిండు, మళ్ళీ
బువ్వ తినే పంపించు కదా నువ్వు, బువ్వ పెట్టి పంపించినావు, నువ్వు బువ్వ పెట్టి పంపించినా మళ్ళీ అడిగొచ్చి ఉగ్గాన్ని తిన్నాడు. వాళ్ళందరూ తింటే ఇంకా నా ఉగ్గాన్ని మనకి లే నేను అని చెప్పి గమ్ముగా వచ్చిన పక్కకు.
ఎప్ప పచ్చి పొద్దు నుంచి
తినొచ్చు కదా.
ఎవరు నువ్వు పెట్టినావా?
తీసుకొచ్చినారు.
మిమ్మ పెట్టిందే.
మా అమ్మ ఎందుకు పెడుతుంది?
చేయలేదు కంటే నీ అప్ప ఈ అప్ప ఏం చేసింది తెలుసా? కూలీలు ఇచ్చినప్పుడే కూలీలు పిలిచినాను నేను, ఎవరు రాలేదు అన్నాడు. మళ్ళా నేను బగ్గెక్కిపోయి ఏ రాంజులే వాళ్ళందరూ
ఒకటి ఆగస్టు కట్టించుకోవచ్చు కదా.
ఆల్రెడీ ఎగట్ట కట్టించుకోపోయినాం.
పొద్దున్నే లేచిపోయి అక్కడ అక్కడ తిరిగి ఇండ్లమ్మల ఎర్రక్కల అక్కడికి అక్కడల్లా పోయి ఆ ముత్యాలమ్మలకి వెళ్ళి అక్కడల్లా తిరిగి వస్తుంటే ఈ రాంజులు కనపడింది.
ముత్యాలమ్మలు రారని పనికా.
ముత్యాలమ్మ ఈ రాంజులు చూసింటే నేను ఇద్దరు మర్చిపోయింది ఆడ. అది ఫ్రెండ్స్ ఈ రోజు ఉదయాన్నే లేచినా పేడ కొట్టేసినానా. ఇంక వంట ఎప్పుడు చేసేది?
పొద్దున్నే కుక్క నేను
ఈ వంట చేసుకున్న కాబట్టి నాకు ముందు కంకులు ఎరించుకోవడం ముఖ్యం. సో ఏంటంటే ఈరోజు వంట అయితే చేయలేదు, పొద్దున్నుంచి టిఫిన్ కట్టుకొచ్చినాడు, తిన్నాము. ఇంకా పని చేసి ఇప్పుడు వచ్చి బెండకాయ కర్రీ అన్నం చేసుకున్నాం. పొద్దున్న నుంచి ఆడ పనులు ఆడ ఉంటే ఆ పనులన్నీ చేసుకొని ఇప్పుడు స్నానాలు చేసి వంటలు చేసేసిన, ఎగ్స్ ఉడకబెట్టిన పిల్లలకి, బెండకాయ కర్రీ చేసిన, అన్నం చేసిన, టీ తాగినాం. ప్రశాంతంగా కూర్చొని ఇంక అన్నం తినాలి.
పొయ్యి మీద ఎందుకు పెట్టినావు ఇందాకలా?
ఆఫ్ చేసిన
ఇందాక ఏం పెట్టుకున్నావో?
గుడ్లు పెట్టిన పిల్లలకి.
ఏ అబ్బా, ఏ సిక్కేనా వస్తుందబ్బా మీ అక్కకు.
మతికొచ్చిందేమోని.
ఇందాక చూసినట్టు నేను ఇంట్లో పోయి వచ్చినప్పుడు.
గావు గావు మనిషి కాదు, అందుకు గుడ్డ నరికినే ఉరకాలని చూస్తున్నాడు. ఇంకా
నేను ఎందుకు ఉరుకుతా, దానికి అయిపోయినా కదా పోయి తెచ్చుకోపోని,
ఏందయ్యా తోలుకే.
గాలి తోలకుండా. నా మాట నువ్వు చెయ్యి ఇటు తీసుకొని ఇటు ఇటు పట్టుకొని ఇటు ఇచ్చినామంటే అయిపోతుంది. పో.
చెప్పారికి ముప్పులేస్తుంది.
ఒరే తల్లో ఈడు జాచాడు తల్లో, కప్పలు నిడిచిపెట్టాడు, బొద్దింకలు నిడిచిపెట్టాడు.
తల్లి రెండు రోజులు కూలేదు. వాడు కొట్టాడు ఇందాక ఏం చేసింది తెలుసా?
బ్యా
సన్నూరు కూతు పోయింది, కూతు పోయింది, నీళ్ళ దమ్ముకుని పడింది.
అది ఫ్రెండ్స్ బాగా ఇప్పటి నుంచి ఇంకా అంటే మనకు మొన్న ఒకసారి మూడు రోజుల కింద కదా వాన పడింది,
మూడు రోజులు
మూడు రోజులకు ఒకసారి వర్షం పడుతుంది మాకు. సో ఇంకేంటంటే చల్లబడి చల్లబడినట్టే ఇట్లాగా. యాక్చువల్గా అంటే ఈరోజు మాకు చాలా బెనిఫిట్ వర్షం పడ్డం. ఎందుకంటే మా ఆయన ఈరోజు బ్లేడ్ చేను లెవెల్ చేపియాలని సగం నీళ్ళు కట్టినాడు.
మీ ఆయన నీళ్ళు పోసుకునేందుకు వాన పడింది.
నేను కాదు, నువ్వు పోసుకున్నావు కాబట్టి వాన పడింది.
నేను రోజు స్నానం చేస్తా, నేను రెండు మార్లు పోసుకుంటే పొద్దున్న సాయంత్రం.
నేను రోజు మూడు సార్లు పోసుకుంటా.
ఆ ఇంటికాడ పని పోతున్నా పొద్దున్న పోసుకోను.
పోసుకుంటావు పోసుకుంటావు, నువ్వెందుకు పోసుకోవు? అందుకోసం మీ చెల్లి గమ్ముగుంది, నువ్వు పోసుకుని రెండు సార్లు పోసుకుంటావు.
నేను ఎందుకు స్వామి మీ ఇద్దరి మధ్యలో మీరు ఏమన్నా మాట్లాడు
నేను రోజు పోసుకుంటా, నువ్వే నీళ్ళు పోసుకోగాంచి ఇవాళ నీళ్ళు పోసుకున్నాను, వర్షం పడింది.
అంతే కదా ఫ్రెండ్స్, వదిన మరుదుల మధ్య మనం పోకూడదు. ఆ పక్క మొగుడు ఈ పక్క అక్క, ఎవరికెళ్ళి మాట్లాడకూడదు, సైలెంట్ ఉండాలి. వాళ్ళిద్దరు వాళ్ళు కుక్క నేను అన్ననా
ఎందుకు కుక్కనా? చూడు, అది కుక్కనే, నేను ఎర్ర కుక్కనే.
నువ్వు పొద్దున్న ఏమన్నా చెప్పు నాకు. ఏడుంది ఎర్రకుక్క?
ఆ ఆధారం అయితే ఎర్ర కుక్కని పిలిచిన, నాకేం తెలుసు ఎర్ర కుక్కనే.
ఆహా, పొద్దున్న ఏమన్నా
అవు నీ పేరు ఎర్ర కుక్క కాదు కదా, నువ్వు ఎందుకు వచ్చినావు పెద్ద?
నువ్వు పిలిచింటూ వచ్చినా వచ్చినా నిన్ను మళ్ళా
నేను ఎవరు ఆడ కుక్క అంటారా? ఏంది వదినా నేను నేనేం చెప్పే, నేను కుక్క ఎర్ర కుక్క కదా నేను. అవు ఎర్ర నేను కుక్కని ఎర్ర కుక్కని పిలుచుకుంటే మీరు ఎందుకు అంత ఆశ్చర్యపోతున్నారు? మిమ్మల్ని కాదు కదా, మీరు కాదు కదా.
పర్రకి ఇసిరేయాల్సిన అతల నుంచి.
నువ్వు ఇసిరేదురా, మెక్క ఇసిరేలేదంట, వచ్చావా?
సో ఫ్రెండ్స్, వాతావరణం బాగుంది, సూపర్ గా ఉంది, చల్లగాలి
ఏం లేదు, రాత్రికి కూడా వాన వస్తుంది, ఫిక్స్ గారి. అదో అక్కడ ఉరుముతుంది.
వాన వచ్చిందంట.
వాన వస్తుంది, పోయి దాచిపెట్టుకోపో.
అటు చేసి ఇటు చేసి రాదన్న గోవాకంతా అమ్మేసినవే, ఉడకను గోవాకంతా.
ఆపరేషన్ చేయాలంటే సాయి మోకాలకి సంపాదన లక్కల.
ఎర్రకొచ్చింది గోవా పొద్దు పొద్దుగల చూసుకుని ఎర్రక్క నల్ల గోవా ఇంత నల్లగా అయిపోతారండి, సన్నంగా అవుతున్నారు సరిపోయింది.
అదేం తల్లే పట్నం గోవాకంత పుల్లగా ఉంది, అసలు తినలేక నేను.
పట్నం గోవాకు పుల్లగా ఉంటుంది తిక్క, మన మామూలు గోవాకే బాగుండేది.
అందుకే
ఓకే ఫ్రెండ్స్, ఈ కుక్కలతో పదమదన కానీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నల్ల కుక్క
ఎర్ర కుక్కలు, చిన్న కుక్కలు.
నల్ల కుక్క చెప్తుంది.
రోజు మూడు సార్లు నీళ్ళు పోసుకుని అట్నే ఉంటాడు.
నేను పని చేసేది
మా రెండు పూట్ల నీళ్ళు పోసుకుంటే తెల్లగా వచ్చము.
మేము రెండు సార్లు వస్తుంది, రెండు పూటలు చాలు మేము, రెండు పూటలు చాలు మేము.
ఏమంటే బద్ధకం వేసి కడుక్కోము ఫ్రెండ్స్, ఒక పూటే.
ఏం కడుక్కోవదినే.
నేను అనలేదుగా, నేను అనలేదుగా, నేను సార్ అనలేదు చెప్తున్నా.
ముఖము స్నానము
సరే సరే, బాయ్ బాయ్.
అందరిలాగా రోజుకు నాలుగైదు సార్లు అయితే కడిగేటట్టుకుంటే ఆరున్నరానికి బ్యూటీ పార్లర్ బ్యూటీ లైఫ్.
అయినానికి ఎందుకులే బా, అడిగారి దేశానికి
ఆడికి ఏ దేశానికి
దేశానికి మేము చెప్తున్నామా?
నేను చెప్తానా?
దేశానికి మేమేంటికైతాము
అదే దేశానికి నువ్వు ఐదులే ముఖ్యమంత్రివి,
నేనైతే అబ్బా, నేనైతా.
అరినారా
అరినార ముఖ్యమంత్రివి, దేశానికి ఆలగడ్డ మండలానికి ఆలగడ్డ మండలమా?
ఇంకా సాలు సాలు పోయి ఎక్కువ మాట్లాడినా కానీ ఇంకా ఆకలేదు కదా, పోయి తినిపాంగ పోయి. మా ఇంట్లో పెట్టం మేము. నువ్వే మాకేం పనికి వచ్చినావా?
ఎందుకు పెట్టరు కుక్కలు నక్కలు?
మాకేం పనికి వచ్చినావా? నువ్వే మా పనికి వచ్చినావా?
పనికి రాలే, పని చేసినప్పుడు పని చేసినప్పుడు అప్పుడు పెట్టలే నాకు.
పని చేసినప్పుడు మచ్చు పెట్టినాం. మా పని చేసినప్పుడు మచ్చు పెట్టినాం. ఏమే పెట్టలే?
చేసింది.
అంతే అంతే, మేము పిలిచిన పనులకు రాకపోతే దాంట్లో పడిపోతాయి.